అయ్యా దీని బోర్డు రిజల్యూషన్ కావాలి, పేపర్లో పబ్లికేషన్ చేయాలంటే ఆనాటి చైర్మన్ నేను సంతకం పెడతా ఇటీ అని తీసుకున్నాడు. ఇదేంటండి దొంగలు దొంగలు ఊరు పంచుకోవటం అండి? ఊళ్ళు పంచుకోవటమా? ఒక సిస్టమ్ ఉండదా? నూట యాభై రూల్ నూట యాభై తొమ్మిది ఏం చదువుతుంది మీకు? గిఫ్ట్ తీసుకోవాలంటే మీరు పబ్లిష్ చేయాల్సిందే. ముప్పై రోజులు అభ్యంతరాలు లేకపోతే అప్పుడు ఇనిషియేట్ చేయాలా? ఇక్కడ రెండు ప్రాపర్టీలు కూడా తీసుకున్నారు. ఈ రెండు ప్రాపర్టీలకి T chairman T T D simply approved the recommendations. తీర్మానం లేదు, బోర్డు తీర్మానం లేదు, అందరూ ఓకే చేయటం లేదు, రిజల్యూషన్ రాయటం లేదు. ఏమి వైవి సుబ్బారెడ్డి గారి సొంత ప్రాపర్టీయా? కరుణాకర్ రెడ్డి గారి సొంత ప్రాపర్టీయా? ధర్మారెడ్డి గారి తాతగారి సొమ్మాది? స్వామివారిదండి. కోట్లాది మంది భక్తులు ఆరాధించే శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామివారి సొత్తది. ఎలా చేస్తారు? రూల్ వన్ ఫిఫ్టీ నైన్ కాదని ఎలా చేస్తారు? చైర్మన్ ఒక్కడే ఎలా అప్రూవ్ చేస్తాడు? అంటే అడుగడుగున ఒక కాన్స్పిరసీ, ఒక కుట్ర. స్వామివారి సొమ్ము కొట్టేయటానికి కూడా ఒక కుట్ర, ఒక కాన్స్పిరసీ జరుగుతూ ఉన్నది. అందుకే గౌరవ హైకోర్టు సిఐడి తోటి, C I D director general highest officer తోటి దర్యాప్తు చేయాలని చెప్పి చెప్పటం జరిగింది. ఇక్కడ ఈ కేసులో ఇదైన తర్వాత నెల రోజుల తర్వాత అవార్డు ఇచ్చారు ఆయన. Second additional judicial first class magistrate Tirupati, yes compromise is allowed. ఆ మ్యాజిస్ట్రేట్ గారైనా ఫోర్ not nine ఎందుకే లేదయ్యా అని అడగలేదు ఆయన. మరి ఆయనకేం ఒత్తిడిదో? మిగతా అధికారుల కంటే పోలీస్ ప్రెషర్ ఉంది, మ్యాజిస్ట్రేట్కి ఉండదుగా. మరి ఆయన ఎందుకు అలాగా తప్పటడుగులు వేశారో, తప్పుడు అవార్డు ఇచ్చారో మాకైతే తెలియదు. అందుకే నేను గౌరవ హైకోర్టుని రిక్వెస్ట్ చేస్తున్నా, సీరియస్ చర్యలు తీసుకోండి ఆ మ్యాజిస్ట్రేట్ గారిని, వదలొద్దు అటువంటి మ్యాజిస్ట్రేట్ని.